కాలం యొక్క గర్భంలో దివ్యలోకాలు వెలుగుతో నిండిపోయినప్పుడు దేవతలలో ఒకరు స్వయంగా వెలుగుని ప్రతీకగా ఉండేవాడు చంద్రదేవుడు. అతని కాంతి స్వచ్ఛమైనది, మృదువైనది, హృదయాన్ని తాకేది. ప్రతి రాత్రి ఆకాశం మీద విరజిల్లుతూ ప్రపంచమంతా ప్రశాంతంగా నిద్రించేటట్లు చేసేవాడు. కాని చంద్రదేవుని జీవితంలో ఒక రహస్యమైన మలుపు వచ్చింది. అది అతన్ని నశింపజేసేలా, తిరిగి శివుని శిరస్సుపై వెలిగేలా మార్చింది. దక్ష ప్రజాపతి మరియు 27 కన్యలు. దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుని మనవడు, విశ్వమంతా పాలించే శక్తిమంతుడు. అతనికి 27 అందమైన కుమార్తెలున్నారు. ప్రతి కుమార్తె ఒక నక్షత్ర రాశికి ప్రతీక. వారందరినీ చంద్రుడే వివాహం చేసుకున్నాడు. నా 27 కుమార్తెలను సమానంగా ప్రేమించాలి అని దక్షుడు చంద్రుణ్ణి హెచ్చరించాడు. చంద్రుడు తల ఊపాడు. అవును మహర్షి, సమానంగా ప్రేమిస్తాను అని. కాని సమానంగా ప్రేమించడం ఎప్పుడూ సులభం కాదు. ఎందుకంటే చంద్రుడు ఒక్కరినే ప్రేమించాడు, రోహిణిని. ఆమె అందం మేఘాల వెనుకునుంచి వెలుగుతున్న మొదటి చందమామలాంటిది. చంద్రుడు ఆమెతోనే ఎక్కువ సమయం గడిపేవాడు. ఇతర భార్యలు కృతిక, అశ్విని, మృగశిర ఆవేదనతో దక్షుని దగ్గరికి వచ్చారు. తండ్రి, చంద్రుడు మమ్మల్ని విస్మరిస్తున్నాడు. అతను రోహిణినే ప్రేమిస్తున్నాడు అని వారు ఫిర్యాదు చేశారు. దక్షుడు కోపంతో నిండిపోయాడు. అతని కళ్లలో అగ్నిజ్వాలలు మెరిశాయి. అతను వ్రతాన్ని ఉల్లంఘించాడు. అతను తన కాంతిని కోల్పోవాలి అని దక్షుడు శపథం చేశాడు. తదుపరి క్షణంలో చంద్రుని శరీరంలోని ప్రకాశం తగ్గిపోతూ చీకటి అతన్ని మింగేసింది. దేవతలు దిగ్భ్రాంతి చెందారు. ఆకాశం చీకటితో కప్పబడింది. భూమిమీద సముద్రాలు ప్రశాంతంగా ఉండలేక అలలు బిగుసుకుపోయాయి. దేవతల ప్రార్థన. చంద్రుడు అశక్తుడై తన కాంతి మసకబారినప్పుడు దేవతలు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్లారు. ప్రజాపతివర్యుడి శాపం సత్యమయ్యింది. ఇప్పుడు చంద్రుడు మాయమవుతున్నాడు. ప్రకృతి అసమతుల్యమవుతోంది అని వారు ప్రార్థించారు. బ్రహ్మదేవుడు మృదువుగా అన్నారు, దక్షుని శాపం తిరస్కరించలేం. కాని శాపం నుండి విముక్తి పొందే మార్గం ఒకటే ఉంది. మహాదేవుడు శివుడు మాత్రమే చంద్రుణ్ణి రక్షించగలడు. అది విని చంద్రుడు హిమాలయ పర్వతాలకు వెళ్లి శివుని తపస్సు మొదలుపెట్టాడు. మంచుగాలులు వీస్తూనే ఉన్నాయి. చంద్రుడు స్నోమయమైన శిఖరంపై నిద్రలేకుండా తపస్సు చేశాడు. ఓ మహాదేవా, ఓ చంద్రమౌళీశ్వరా, నీ కృపలేకుండా నా కాంతి తిరిగిరాదు అని అతను అనేక యుగాలు తపించాడు. తన కాంతి పూర్తిగా మసకబారినా విశ్వాసం మాత్రం అచంచలంగా నిలిచింది. ఎట్టకేలకు ఒక రాత్రి హిమాలయ శిఖరాలు ఒక స్వర్ణకాంతితో ప్రకాశించాయి.
తండ్రిలాంటి కరుణతో మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. తన తలపై జటాజూటంలో గంగని ధరించి కళ్లలో దయతో శివుడు చిరునవ్వు చిందించాడు. చంద్రా అని ఆయన మృదువుగా పడికాడు. నీ తపస్సు నాకు తాకింది. నీ శాపం వృధా కాదు. కాని దక్షుని మాటలు సత్యమే. నీ అహంకారం నీ చీకటికి కారణమయ్యింది. చంద్రుడు నమస్కరించి, మహాదేవా, నాకు విముక్తి ఇవ్వు అని వేడుకున్నాడు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, నీ శరీరంలోని ప్రకాశం నశించదు. కాని అది సమయానుసారం తగ్గుతుంది, పెరుగుతుంది. అది మనుష్యులకు సమయచక్రానికి సంకేతమవుతుంది. నువ్వు నా జటామధ్యలో స్థానం పొందుతావు. అక్కడి నుంచి నువ్వు ఎప్పటికీ కాంతి వెదజల్లుతావు. అలా చెప్పి శివుడు తన తలపై చంద్రుణ్ణి ధరించాడు. ఆ క్షణంలోనే చంద్రుని కాంతి మళ్లీ వెలిగింది. ఆకాశంలో అర్ధచంద్రుడు వెలిగినప్పుడు దేవతలు స్తోత్రాలు పాడారు. శివశిరస్సుపై వెలిగే చంద్రుడు అనేది విశ్వంలో శాంతి, కరుణ, సమతుల్యతకు ప్రతీకగా నిలిచింది. అప్పటినుంచి చంద్రుడు శివుని చిహ్నం. శివుడు చంద్రమౌళీశ్వరుడయ్యాడు.
హిమాలయ పర్వతాల నిశ్శబ్దం ఇంకా చంద్రుని తపస్సు గళాలతో నిండిన కాలమది. శివుడు చంద్రుణ్ణి తన తలపై ధరించి చంద్రమౌళీశ్వరుడిగా పూజలందుకుంటున్నాడు. దేవతలు ప్రశాంతంగా ఉన్నారు. కాని ఆ దైవశాంతి ఎక్కువ కాలం నిలవలేదు. దక్ష ప్రజాపతి, బ్రహ్మదేవుని మనవడు, తపస్సుతో సిద్ధులైన ఋషి. కాని అతని మనసు గర్వంతో నిండిపోయింది. తన యజ్ఞానికి ఆహ్వానం పంపుతూనే ఒకరి మాత్రం ఆహ్వానించలేదు. మహాదేవుడు శివుడు. దక్షుడనుకున్నాడు, శివుడు నా కుమార్తె సతీని వివాహం చేసుకున్నాడు. కాని ఆయన అశుభుడు, ఆయన వేషం పిశాచాలా, ఆయన నివాసం శ్మశానమా. ఇలాంటివాణ్ణి నేను యజ్ఞానికి పిలవలేను. ఈ మాటలు సత్యంగా నిలవకూడదు. కాని దక్షుడు వాటి ఫలితాన్ని తెలియక మంటవేసుకున్నాడు. ఒకరోజు సతీదేవి చంద్రకాంతిలో స్నానమాడుతూ ఉన్నప్పుడు గంగానదీ తీరంలో దేవతల గాత్రాలు వినిపించాయి. దక్ష యజ్ఞం ప్రారంభమైంది అని వారు ఆనందంగా మాట్లాడుకున్నారు. సతీదేవి కళ్లల్లో ఆశ మెరిసింది. నా తండ్రి యజ్ఞం చేస్తున్నాడు, నేనక్కడికి వెళ్ళి అతని ఆశీర్వాదం తీసుకురావాలి అని ఆమె శివుడితో అన్నారు. శివుడు మృదువుగా నవ్వి అన్నాడు, సతీ, అక్కడ నిన్ను ఆహ్వానించలేదు. గర్వం ఉన్నచోట భక్తి ఉండదు. వెళితే మనస్సు నొచ్చుకుంటుంది.
కాని సతీదేవి తన తండ్రిని చూడాలనే తపనను ఆపలేకపోయింది. ఆమె గంగపైన నడుస్తూ యజ్ఞమండపం వైపు వెళ్ళింది. యజ్ఞమండపంలో స్తోత్రాలు, హోమాలు, అగ్నిజ్వాలలు. దేవతలందరూ ఉన్నారు. ఇంద్రుడు, వాయువు, అగ్ని, వరుణుడు. కాని శివుడి పేరు ఎక్కడా లేదు. సతి ప్రవేశించినప్పుడు అందరూ నిశ్శబ్దమయ్యారు. ఆమె తండ్రి దక్షుడు మాత్రం చిరునవ్వు చిందించాడు. కాని ఆ చిరునవ్వు గర్వంతో నిండింది. ఆహా, ఇది నా కుమార్తె సతీ కదా! ఇప్పుడామె ఎవరి భార్య తెలుసా? ఆ పిశాచ వేషధారి శ్మశానవాసి శివుడి భార్య అని దక్షుడు వ్యంగ్యంగా అన్నాడు. సతీ గుండె కరిగిపోయింది. తన తండ్రి మాటలు తన భర్తకు అవమానం. ఆమె కళ్లల్లో కన్నీరు కాదు, అగ్నిజ్వాలలు మెరిశాయి. ఈ శరీరం నా తండ్రినుంచి వచ్చింది. ఇది ఆయనను అవమానించింది. అందుకే నేను ఈ శరీరాన్ని ఇక భరించలేను అని సతీ నిలువుగా చెప్పింది. ఆ మాటలతోనే ఆమె యజ్ఞాగ్నిలో దూకింది. అగ్నిజ్వాలలు ఆకాశాన్ని తాకాయి. దేవతలందరూ తలదుంచుకున్నారు. దక్షుడు కూడా ఆందోళన చెందాడు. కాని ఆలస్యమైంది. హిమాలయాలలో ధ్యానంలో ఉన్న శివుడు ఒక్క క్షణంలోనే ఆ సంఘటనను గ్రహించాడు. ఆకాశం మారింది, గాలి నిలిచిపోయింది, భూమి కంపించింది. శివుడు కళ్ళు తెరిచాడు. కళ్లల్లో ఆగ్రహ ఆగ్నిజ్వాలలు మెరిశాయి. దక్షుడా, నువ్వు నా శాంతిని ధ్వంసం చేశావు అని ఆయన గర్జించాడు. తన జటల నుంచి ఒక జ్వాల బయటకు విసిరాడు. అది వీరభద్రుడు. వెళ్ళు, నా కోపానికి రూపమవు, దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చెయ్యు అని శివుడు ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు అగ్నిలా మండుతూ యజ్ఞమండపంలో ప్రవేశించాడు. దేవతలు భయంతో పారిపోయారు. యజ్ఞం మధ్యలో ఉన్న దక్షుణ్ణి చూసి వీరభద్రుడు గర్జించాడు. మహాదేవుణ్ణి అవమానించావా? ఇది నీ యజ్ఞం కాదు, నీ వినాశనం అని గర్జించాడు. దక్షుని తల నరికివేశాడు. యజ్ఞం నిలిచిపోయింది. దేవతల నిశ్శబ్దం విశ్వమంతా వ్యాపించింది. దేవతలు శివుని దగ్గరకు వచ్చి ప్రార్థించారు. ఓ మహాదేవా, దయచూపు. దక్షుడు పశ్చాత్తాపపడ్డాడు. యజ్ఞం కొనసాగాలి, లేకపోతే లోకాలు సమతుల్యం కోల్పోతాయి. శివుడు తన కోపాన్ని శాంతించాడు. చంద్రుణ్ణి చూశాడు. చంద్రుడు తలవంచి నిలబడ్డాడు. చంద్రా, నీ శాంతి నా శాంతికి ప్రతిబింబం కావాలి అని శివుడు అన్నాడు. అప్పుడు చంద్రుడు తన కాంతిని పెంచాడు. శివుని తలపై మరింత ప్రకాశించాడు. శివుడు దక్షునికి క్షమించాడు. కాని దక్షుడి తల కోల్పోయినందుకు ఆయనకు మేకతలాన్ని జోడించాడు. అప్పటినుంచి దక్ష ప్రజాపతి యజ్ఞాలు మళ్లీ కొనసాగాయి. శివుడు మళ్లీ ధ్యానమునకు తిరిగాడు. సతీదేవి ఆత్మ మాత్రం తిరిగి పార్వతీ రూపంలో పుట్టి మహాదేవుని సగభాగమయ్యింది.